ఏం బొమ్మవా మాట్లాడవా? బొమ్మ మాత్రం నిలబడినావు.
నువ్వు ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది.
Ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికి వచ్చేసి కనుమ శుభాకాంక్షలు.
సో కనుమ కాబట్టి కొంచెం నాన్ వెజ్ ఉంటుంది అనమాట. సో నాన్ వెజ్ తినవారు కొంచెం ఫస్ట్ ఒక మూడు నిమిషాలు స్కిప్ చేయండి, మళ్ళీ మూడు నిమిషాల నుంచి మొత్తం మంది చేయండి. ఎందుకంటే ఫస్ట్ నాన్ మూడు నిమిషాలు నాన్ వెజ్, ఇంట్లో వంటలు ఏమేం చేసినాం, ఎట్టెట్ చేసినాం అని చెప్తాం. So please don't feel bad. కాబట్టి
సో ఏంటంటే లావణ్య వాళ్ళని అయితే తెచ్చుకున్నాం కదా ఇంటికి, మేము వాళ్ళ కోసం అన్నీ అయితే బాగా చేసి పెట్టామన్నమాట. మేము కూడా బాగా చేసుకున్నాము, బాగున్నాం అందరం. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా
నాన్ వెజ్ ఏం చేసాం, ఎలా చేసాం, ఎంతవరకు చేసాం, ఎన్ని రోజుల నుంచి ఈరోజు చేసినాం అవి చెప్పాలమ్మా. సో ఇంతకుముందు మీరు నందుకు గడ్డలు చేసిన గుర్తుందా? సో అప్పుడు తినలేదు, అంతకుముందు అశ్పాపకు బాగాలేదు అప్పుడు తినలేదు. సో దగ్గర దగ్గర ఒక వన్ మంత్ నర్రా అట్ అయింది.
దగ్గర దగ్గర నెలన్నర అవుతుంది.
సో ఫైనల్గా ఈరోజు మాకంటూ విడుదల, అదేంది పశుపతి అరుంధతి సినిమాలో పశుపతికి విడుదలైనట్టు మాకు ఈరోజు చికెన్ తినికి విడుదలైంది అనమాట. సో అందరూ ఏంటంటే ఒక రేంజ్లో చికెన్ మీద అమే వాగిలివే.
అంత గావు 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 నేను తినలేదులే,
సో చికెన్ నేనైతే దండయాత్ర చేసిన ఫ్రెండ్స్, మీ సుబ్బు అయితే కొంచెం ఫీల్ అవుతుంది కాబట్టి చెప్పుకోలేదులేండి. నేనైతే మాత్రం దండయాత్ర చేసిన.
నేను తినలేదు కాబట్టి తినలేదని చెప్తా.
సో ఏమేం చేసినావో ఎట్టెట్టు చేసినావో కొంచెం చూపించుపా.
ఇప్పుడు చూపిలేంలే.
ఏ రాయే
అన్నీ అయిపోయినాయి బాబాయ్, ఇంక రెండు చెప్పు అడగాల్సిందే.
ఏంది ఇప్పుడు చూపియాలంట.
తినేసినారా?
పొద్దున్న చేసినట్టు తినకుండా ఎగబెట్టుకుంటారా?
ఓ అమ్మా మనుషులే బరగలే మీరు.
నువ్వే నువ్వే దండయాత్ర చేసింది, నేను కాదు
ఏంది కేజీన్నర చికెన్ తినేసినారు మీరు?
ఫ్రెండ్స్. ఇప్పుడు నేనే కాదు, నేనే దండయాత్ర చేసినాను. చికెన్ మీదకి మటన్ మీదకి అన్నాడు.
నేను చెప్పిన నేనంటే చెప్పినలే, మీరు మీరు చెప్పకున్నారు. దారి నిలబడరి. మొత్తానికైతే మేము నలుగురం కలిసి ముగ్గురు పిల్లల్ని తీసుకొని యాభై ఆరు గ్రామాల తిరునాళ్ళు జరుగుతున్న ఊర్లోకి వెళ్తున్నాం అనమాట.
తిరునాళ్ళు పోతున్నాం.
సో
అందరూ స్నానాలు చేసినాం లేండి, ఫుల్గా తల స్నానాలు చేసినాం.
వాళ్ళు అడిగారు నిన్ను స్నానం చేసినావా లేదు అని.
చికెన్ తిని స్నానం పోతారంటే ఇంకా స్నానాలు చేసి
అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ మీరు ఆల్రెడీ నాన్ వెజ్ తినేసి గుడికి వెళ్తున్నారని. సో నాకు గుర్తుండేంత వరకు నాకు అంటే నాకు లోక అదేంటి లోక జ్ఞానం అంటే మనకు మంచి చెడు తెలిసినప్పటి నుంచి కూడా మా ఊర్లో ఏంటంటే సంక్రాంతి పండగకు మేము చీలినే నరసింహస్వామి దగ్గరికి వెళ్తాం అనమాట.
లోక జ్ఞానం తెలిసిన
అదేంటంటే యాక్చువల్లీ సంక్రాంతి పండుగ మా ఊర్లో మా యాభై ఆరు నేను చెప్తాను కదా, మా యాభై ఆరు గ్రామాలు ఏంటంటే ఒక్కొక్క రోజు సంక్రాంతి అనమాట.
అంటే క్యాలెండర్లో ఎలా ఉంటే అలా చేసుకుంటారు.
ఏంటంటే నిన్న మేము సంక్రాంతి చేసినాం కదా, ఈ రోజు ఓలంలో చేసింటారు, రేపు బాచిపల్లె, రే అల్లుండి అట్ట. ఇదేంటంటే మాకు దేవుడు ఎన్ని రోజులలో ఇంకా సంక్రాంతి పండుగ అనమాట. అలా మా ఊరు సంక్రాంతి జరుగుతుంది. ఎట్ట తిన్నారు? మేము బాగానే తిన్నారా?
బాగా తిన్నాం బాబాయ్, కడుపు నిండాగానే తిన్నాం.
కడుపు నిండగా తిన్నావా? ఏది మళ్ళీ కడుపు ముందుకు రాలేదే,
కడుపు రావాలి,
నీకు వచ్చిందే,
నాకు ముందుకు ఉంటుంది ఎప్పుడు.
నీకు వచ్చిందే చూపి.
కడుపు ముందుకు రావాలి.
ఆగరే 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 గమ్ముంది పోదాం.
లావణ్య డైపర్ తీసుకున్నప్పుడు పాపకు ఫ్రిడ్జ్లో ఉందిలే.
సో మేమందరం ఏంటంటే ఇప్పుడు తిరునాళ్ళకి వెళ్తున్నాం అన్నమాట. ఏంటంటే తిరునాళ్ళ కూడా ఏంటంటే ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేసాను, దుర్గకు లావణ్య కలిపి ఐదు వందలు ఇచ్చేసాను, సుబ్బుకు సుబ్బుకు నాకు ఐదు వందలు ఇచ్చాను అనమాట. అంటే నాది ఎట్టా ఆమె దొబ్బెచ్చదు కాబట్టి ఇంక నువ్వే వాడేసుకో ఐదు వందలు అన్నాను.
అయ్యో ప్రతి తిరునాళ్ళకు నాది కూడా నీ కొడుకులకి ఉంటావు కదా, కనీసం ఒక డజన్ గాజులు కూడా తెచ్చుకోలేమా?
పిల్ల పిల్లల పిల్లలకి అందరికి కలిపి ఒక ఐదు వందలు ఇచ్చాను అనమాట. సో వాళ్ళకు ఐదు వందలు, వీళ్ళకి ఒక ఐదు వందలు, ఈమెకు ఒక ఐదు వందలు. సో పదిహేను వందలతో తిరునాళ్ళ కంప్లీట్ చేసుకుని రావాలా. వెళ్ళొస్తాం. ఏంది ఊ ఊ అను
నేను నాకు ఐదు వందలు ఇచ్చినట్టు చూస్తున్నా, సరే సరేలే అని.
దొబ్బేసినావు కదే, మే ఇచ్చినా లేదు
ఈడిచ్చిన వాడిపోయినాడు కదా బాబాయ్.
ఆడవేళ వీళ్ళు తీసుకుంటారు, వీళ్ళ కొడుకులు తీసుకుంటారు, అన్నీ తీసుకొని కనపరకుండా పోతారు. ఇంకా
యాడి పోతారు పిన్ని మళ్ళీ.
బొమ్మలు కొనకొచ్చమని గంట పోయి గంట దాకా రారు. ఇంకా
నీకు అప్పచెప్పాలి పిల్లల్ని, నువ్వు అప్పచెప్పుకో పిల్లలని లక్షణంగా.
నువ్వు ఆ సొమ్మని తీసుకో.
నా బిడ్డ బంగారు బంగారు నా బిడ్డ.
నువ్వు ఎంత బంగారైనా పెట్టుకోలేవులే వాళ్ళం పోతే.
అవు మరి ఏమే వాకిలు ఎత్తున్నావా లేకపోతే నువ్వే కిడ్నాప్ చేస్తున్నావా? సో ఫైనల్గా ఏంటంటే మేమందరం తిరునాళ్ళకి వెళ్ళి ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా వీడియో తీస్తాను. అది రేపటి వీడియోలో వస్తుంది. ఈ వీడియో మాత్రం ఈరోజు చూసి ఎంజాయ్ చేసేయండి. ఏమంటారు, బయలుదేరారే?
బాయ్.
ఇంతకు నందుగాడు పాపరి.
ఆడంటారు మా ఎక్క కాడ పోవాల పాప కాడికి నేను
సో ఆల్రెడీ మేము అందరం రెడీ చేసాం అనమాట. అందుకోసం వాళ్ళని ముందు పిల్లల్ని రెడీ చేసినాం, వాళ్ళని అక్కడ పంపించి మేము ఇక్కడ ఉన్నాం. ఇంకా మేము కూడా బయలుదేరుతాం.
మళ్ళీ పొద్దు పొద్దు
ఆ నెమ్మ జీవితం ఆరు గంటల నుంచి సర్దుతూనే ఉండరు ఫ్రెండ్స్ ఈ చీరలు. సారీ
పా రా.
యాడికి మేము దాకా అటుగా పొట్ట గురించి మళ్ళీ కానీ పోదాం.
బాబాయ్ ఆర్డర్ పెడుతున్నాడు బాబాయ్.
ఎవరు? పుల్లి బిడ్డ వచ్చిందిరా.
డైపర్ ఒకటి
సుపియాక నువ్వు మొక్కమా అమ్మే అదే అంటుండేది.
మషు అశు ముఖం
ఏంది పిన్ని?
పారి హనుమంతు ట్రాక్టర్ పెట్టినట్టు నేను ట్రాక్టర్లు వచ్చా
చూపెట్టకూడదా?
ఏంటి కష్టాలు?
ఆకలే తినుకునేది.
నీకు మిమ్మ కావట్లే? మాసు నీకు మిమ్మ కావట్లే? నువ్వేనాడా? వాళ్ళు తినర్లేమ్మా, వాళ్ళు తినర్లే. నాకు పెట్టు, నాకు పెట్టవు. నోట్లో పెట్టు.
నాకు పెట్టమంటే నువ్వు తింటావు. ఎక్కడుతుంది చూడాలి. అయ్యి షో పెట్టు. పెట్టుమా. ఎంత పెట్టింది చూడండి, చేతులు ఎంత పట్టుకొని అంత పెట్టింది నాకు. బుద్ధుతున్నావులే తొంగి తొంగి. ఆ పెట్టు. ఇప్పుడే నిద్ర లేచింది. సగం దోశ తిన్నది, కొన్ని సగం దోశ తిన్నది.